ఇది మా అమ్మ చేతి పచ్చడి. అమ్మ చేతి పచ్చడి, అత్తమ్మ చేతి పచ్చడి, బామ్మ చేతి పచ్చడి అని రొటీన్గా కాకుండా భలే పచ్చళ్ళు అని పిలిస్తే బాగుంటుంది. ఎందుకంటే అది మా ఇంటి పేరు. పచ్చళ్ళ గురించి తలుచుకుంటేనే భలే నోరూరుతుంది. అలాంటిది కొత్త ఆవకాయ చూస్తే ఇంకా మనసాగుతుందా, ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది కదా. భలే పచ్చళ్ళు ఎక్కడ తయారవుతాయో తెలుసుకునే ముందు ఆవకాయ వల్ల ఉన్న ప్రయోజనాలు ఏంటో తెలుసుకుందామా? అవునండి, ఆవకాయ పచ్చడి తింటే ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో తెలుసా? ఇందులో యాంటీఆక్సిడెంట్స్ ఉంటాయి. దీంట్లో విటమిన్ సి, బీటా కెరోటిన్ ఉంటాయి. దీనివల్ల ఏంటంటే మీ ఇమ్యూన్ సిస్టమ్ అంటే రోగ నిరోధక శక్తి బాగా పనిచేస్తుంది. ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వస్తే ఫైట్ చేయగలుగుతారు. ఈ ఆవకాయ పచ్చడితో పసుపు, మెంతుల వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. ఆవకాయ పచ్చడితో అన్నం తిన్న తర్వాత ఆకలి తగ్గుతుంది. దానివల్ల ఫుడ్ కూడా ఎక్కువ తినరు, బరువు కూడా తగ్గుతారు. కానీ గుండె జబ్బులున్నా, హై బీపీ ఉన్నా, లివర్ జబ్బులున్నా లేదా కిడ్నీ జబ్బులున్నా కూడా తక్కువగా తినాలి. ఇంకా భలే పచ్చళ్ళ విషయానికి వస్తే మా ఊరి పేరు చటాకాయ్. ఇదేం కాయ అనకండి. నా చిన్నప్పుడు మా టీచర్లు మీది ఏ ఊరు అని అడిగినప్పుడు చటాకాయి అనగానే చటాకాయ, చింతకాయ అని ఏడిపించేవాళ్ళు. ఎవరేమని పిలిచినా నేను పుట్టింది ఇక్కడే కాబట్టి నాకు మా ఊరంటే చాలా ఇష్టం. మా ఊరు కైకలూరు దగ్గరలోని ఒక చిన్న ఊరు. మళ్ళీ కైకలూరు అనగానే మీకు పాట కూడా గుర్తొస్తుందండోయ్, కైకలూరి కన్నే పిల్ల. కైకలూరు ఎక్కువ మందికి తెలుసో తెలీదో తెలియదు, కానీ ఈ పాట వల్ల కొంచెం ఫేమస్ అయింది. ఇంకా మా ఊరు గురించి చెప్పాలి అంటే ఆదర్శ గ్రామంగా చెప్పుకుంటారు. ఎందుకంటే అది ఒక చిన్న గ్రామం కావచ్చు, కానీ అభివృద్ధి అంత బాగుంటుంది. మరి ఈ పచ్చడి తయారు చేయడానికి మాకు ఒక రోజంతా పట్టిందండి. కానీ కేవలం మీకు 5 నిమిషాల్లో చూపించబోతున్నాను. ఈ భలే పచ్చళ్ళు మా ఊర్లోనే కాదండి, చుట్టుపక్కల గ్రామాల్లో కూడా చాలా ఫేమస్. ఇంటికొచ్చి మరీ కొనుక్కొని తీసుకెళ్తారు. భలే పచ్చళ్ళు అమెరికా వరకు వెళ్ళాయండి. ఎందుకంత ఫేమస్ అంటే అది తయారు చేసే విధానం ఎక్కడా కూడా ఏమాత్రం క్వాలిటీ తగ్గకుండా స్వయానా దగ్గరుండి మా అమ్మే మామిడికాయ దగ్గర నుంచి పచ్చడికి అవసరమైన ఉప్పు కారం వరకు చాలా మంచి క్వాలిటీని మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే వ్యాపారంతో పాటు ప్రజల ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం మరి. అందుకే ఎంత రేట్లు పెరిగినా కూడా నూనె విషయంలో కాంప్రమైజ్ కారు మరి. పచ్చడికి ఏ నూనె అయితే మంచిదో తెలుసు కదా. అవునండి, వేరుశెనగ నూనె తప్ప వేరే ఏ నూనెను ఉపయోగించరు. భలే పచ్చళ్ళు ఏదో ఒక ఫ్యాక్టరీలో తయారవ్వండి, స్వయానా మా బంధువుల సాయంతో పక్కా కొలతలతో లైవ్లోనే తయారు చేస్తారు. అందుకే భలే పచ్చళ్ళు అంత ఫేమస్. ఇంకా సాయం చేయడానికి వచ్చిన బంధువులకు ఏమాత్రం తక్కువ చేయకుండా టీ టిఫిన్స్ దగ్గర నుంచి భోజనం వరకు అన్ని ఏర్పాట్లు చేస్తాం.
మాది కైకలూరు దగ్గరలోని చటాకాయ గ్రామం అనడం కంటే కొల్లేటి గ్రామంగా చెప్పుకోవచ్చు. అసలు భలే పచ్చళ్ళ వ్యాపారం చేయాలనే ఆలోచన అమ్మకి ఎప్పుడు మొదలైందంటే మా పెద్దమ్మను చూసి. స్వయంగా మా పెద్దమ్మ ఎలా తయారు చేయాలి, కొలతలు ఏ విధంగా తీసుకోవాలి అనే వాటిని నేర్పించింది. చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేసింది. అది కాస్త ఇప్పుడు అన్ని ఊళ్ళల్లో చాలా ఫేమస్ అయిందండి. ఇంకా మీ సపోర్ట్తో మా అమ్మ పచ్చళ్ళు ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆశిస్తున్నాను. అందుకే ఈ వీడియోని చేయడం జరిగిందండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. మా అమ్మ కష్టాల్ని, సంతోషాల్ని అన్నిటినీ చూసిందండి. అందుకే మా అమ్మకి కష్టం విలువ అలాగే ఆరోగ్యం విలువ కూడా బాగా తెలుసు. అందుకే క్వాలిటీలో ఏమాత్రం కాంప్రమైజ్ కాదండి. ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ పచ్చళ్ళు కేవలం ఆవకాయ మాత్రమే కాదండి, ఊరగాయ, నిమ్మకాయ, టమాటో, అలాగే ఉసిరికాయ అండ్ పండు మిర్చి పచ్చళ్ళు కూడా తయారు చేస్తుందండి మా అమ్మ. అసలు టేస్ట్ ఎలా ఉంటుంది అంటే నేను మాటల్లో చెప్పలేనండి. ఎందుకంటే టేస్ట్ చేస్తేనే దాని రుచి ఏంటనేది ఎవరికైనా అర్థమవుతుంది. అబ్బా, చెప్తుంటే ఇంకా నోరూరుతుందండి బాబు. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ మా అమ్మని సపోర్ట్ చేస్తారు, అలాగే నా వీడియోస్ని లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారు అని 100% బిలీవ్ చేస్తున్నానండి. అందుకే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి. You will like the video.
ఉందా?
వానరామ్ గారు, మేడం, వానరామ్ గారు.
నేనేనండి వాండ్రమ్మని.